డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ చేసిన ఇరవై వేల రూపాయల విలువైన మద్యం బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు కొత్తపేట పోలీస్ స్టేషన్ వద్ద శనివారం ఈ వివరాలను రావులపాలెం రూరల్ సీఐ విద్యాసాగర్ వెల్లడించారు కొత్తపేట మండలం రామ్మోహన్ రావుపేటలో కుంచే రమేష్ అనే వ్యక్తి ఇంట్లోనే మద్యం బాటిల్ నిల్వ చేసి విక్రయాలు చేస్తున్నారన్న సమాచారంతో ఎస్ఐజీ సురేంద్ర సిబ్బందితో కలిసి దాడి చేశారు ఆ సమయంలో నిందితుడు రమేష్ గోడ దూకి పారిపోగా అతని ఇంట్లో ఉన్న నూట పది మద్యం బాటిళ్లు ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయల నగదుతో పాటు అతని మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐ తెలిపారు వానపల్లి లేదు రామమోహన్ రావుపేటలో అడ్కాలు దగ్గరలో ఆ ఊరికి చెందిన కుంచే రమేష్ అనో ఆసామి అక్రమంగా మధ్య బాటిల్లు కలిగి ఉన్నాడని మా కొత్తపేట ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వారి సిబ్బంది కుంచే రమేష్ ఇంట్లో రేట్ చేసి సుమారు నూట పది బాటిల్ ఇవన్నీ కూడా లోకల్ మేడు ఉంది అదేవిధంగా వేరే యానం లెక్కలు కూడా కలిపి నూట పది బాటిళ్ళు అన్ని బ్రాండ్లు కలిపడం జరిగింది ఆకు కోటర్లు కుద్దులు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా నూట పది బాటిళ్ళు సీజ్ చేసి వీటి వస్తు సుమారు ఒక ఇరవై వేల వరకు ఇరవై వేల రూపాయలు వర్తు కలిగి ఉంది ఇవన్నీ కూడా ఎస్ఐ గారు అన్నీ సీజ్ చేసి ఎవరైతే ఈ కుయర్ రమేష్ అని అతనున్నారో అతను పోలీసు వారిని చూసి పారిపోవడం జరిగింది ఎక్రమంగా ఈ మద్యం బాటిల్ కలిగి ఉన్నందుకు అదేవిధంగా అక్రమ రవాణా ఆ కేసు నమోదు చేయడం జరిగింది ఎక్సైజ్ యాక్ట్ కింద ఈ కుంచే రమేష్ను త్వరలోనే కుంచే రమేష్ త్వరలోనే పట్టుకొని అతను కోర్టులో రిమాండ్కి పంపిస్తాం ఎవరన్నా కూడా ఇల్లీగల్గా ఈ బాటిల్స్ ఈ ఉన్న మద్యం బాటిల్స్ కలిగి ఉంటే కనుక వారందరి పేరు మీద కేసు నమోదు చేస్తాం అదేవిధంగా వారి మీద పీడి కూడా ప్రపోజల్స్ పెట్టి వాళ్ళందరినీ టీడీఆల కింద నమోదు చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఎవరైనా ఇలేకలుగా ఉన్నా కూడా మేము వెయిట్ చేస్తాం ఎవరికన్నా సమాచారం ఉన్నట్లు తెలిసినా కూడా ఎస్ఐ గారికి నాకు ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకోవడం